తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉచిత బస్సు ప్రయాణం హామీ ఇచ్చినప్పుడు వాళ్ళ అధికారంలోకి వచ్చినటువంటి నెలంటే నెల రోజులు తిరక్కముందే ఉచిత బస్సు హామీ అమలు చేశారు. సరే, ఇబ్బంది ఉందో నష్టం ఉందో కష్టాలు ఉన్నాయో దాన్ని అయితే కొనసాగించుకుంటూ వస్తున్నారు. ప్రజలకు ఎన్నికల్లో మాట ఇచ్చారు కాబట్టి మాట మీద నిలబడే ఫెయిర్ పాలిటిక్స్ చేయాలి. సో వాళ్ళు ఈ విధంగా బస్సు ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడాన్ని ఖచ్చితంగా అది కూడా తక్కువ టైంలోనే అమలు చేయడాన్ని ఆహ్వానించాల్సిందే. అండ్ కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చిన very within very very short పీరియడ్లోనే నెల లోపే వాళ్ళు కూడా ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడం కోసం సూపర్ సిక్స్లో ఇది ఒకటి ఉచిత బస్సు ప్రయాణం హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు రెండు నెలలు అయింది. ప్రతిరోజు ఉచిత బస్సు ప్రయాణం ఎప్పుడు అంటే అదిగదిగో ఉచిత బస్సు ప్రయాణం అంటారు ఆ మంత్రి గారు. రాష్ట్ర రవాణా శాఖ మంత్రి ఎక్కడ కనిపించినా ఆయనకు ఎదురయ్యే ప్రశ్న ఇది. ఆయన చెప్పే సమాధానం త్వరలో, అతి త్వరలో. అప్పుడు ఆయన పాపం అత్యుత్సాహంతో ప్రకటించేశారు, అదిగో ఈ ఒకటో తేదీ నుంచి అని చెప్పి జూలై ఏమంటారు జూన్ లో ప్రకటించారు, జూలై ఒకటి నుంచి అని. ఆ తర్వాత మళ్ళీ ప్రకటించారు ఆగస్టు ఒకటి నుంచి అని. ఇప్పుడేమో ఆగస్టు పదహైదు నుంచి అంటున్నారు. మరి అది ఉందో లేదో తెలియదు. ఏమైనా అదిగదిగో ఉచిత బస్సు ప్రయాణం అని అది అది very soon very soon very soon అని చెప్పి చెబుతూ పోతూ ఉన్నారు. అధ్యయనం చేయాలంటారు, అధ్యయన నివేదిక రావాలంటారు. మరి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం అధ్యయనం చేసి దాన్ని మొదలెట్టారో అర్థం కాలే. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం అయినా మరి ఇప్పుడు వీళ్ళు దేనికి అధ్యయనం చేయాలి? వీలైనంత వరకు డిలే చేయడం కోసం, అంతేనా? ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఒక్కటి ఎక్కడే కూడా ఏం పెద్ద ఏమున్నాయి, దేంట్లో దేంట్లో ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వాలో నిర్ణయం తీసుకుని అమలు చేయడమే కదా. నిర్ణయం తీసుకుని అమలు చేయడమే కదా. అంటే ఏ ఏ బస్సులలో ఇవ్వాలి, ఏ ఏ రూట్లలో ఇవ్వాలి, అంత రాష్ట్రమంతా ఇవ్వాలి, కానీ ఏ ఏ బస్సులలో ఇవ్వాలి అన్నదే కదా వీళ్ళు నిర్ణయం తీసుకోవాల్సింది. దానికి మరి పక్క రాష్ట్రాలకు వెళ్ళి అధ్యయనాలని కావాలనే వీళ్ళు డిలే చేయడం కోసం రూపాయి ఇప్పటికిప్పుడు రూపాయి ఖర్చు కానీ ఇప్పుడు ఖర్చు అవుతుంది, ఇప్పటికిప్పుడేమో చంద్రబాబు సర్కారు నుంచి ఇవ్వాల్సిన అవసరం లేదు. దాన్ని అట్లా అప్పుల్లో ముందు నెట్టేసి ఎట్లా కాలం గడిపేస్తుంటారు పోనీ అని. ఈ ఉచిత బస్సు ప్రయాణము అమలు చేసేకి ఇన్ని చెబితే మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తారా? ప్రతి మహిళకు నెల పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు పదిహేను వందలు ఇస్తారా? ఎప్పుడు ఇవ్వాలి? ఎంత డిలే అవ్వాలి? నీకు పదహైదు, నీకు పదహైదు, నీకు పదహైదు, నీకు పదహైదు, వాళ్ళ అమ్మలంటే నీకు పద్దెనిమిది, నీకు పద్దెనిమిది, ఇంకో పడేది వస్తే నీకు పదహైదు, ఇది ఎప్పుడు అమలు అవ్వాలి? ఇవి వీటి కోసం ఎన్ని స్టడీ చేయాలి?
ఏమో మరి తెలియట్లేదు. సరే, ఏం తెలిసినా ఏం తెలియకపోయినా, చంద్రబాబు సార్ అమలు చేసినా చేయకపోయినా జనానికి ఏం అవసరం లేదు. యూత్ రిలాక్స్డ్గా ఉన్నారు, జనము రిలాక్స్డ్గా ఉన్నారు, ఏం అమలు చేయాల్సిన అవసరం లేదు సార్. చాలా నిదానంగానే చేయండి. వీలైతే ఇరవై ఐదులో, లేదంటే ఇరవై ఆరులో, లేదంటే ఇరవై ఏడులో అయినా చేయండి, ఇబ్బంది ఏం లేదు. ఎన్నికలు వచ్చే ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు ముందైనా చేయండి, ఏం పర్లేదు సార్. జనం చాలా రిలాక్స్డ్గా ఉన్నారు. అది అమలు చేసిన మాట చెప్పారు, అమలు చేశారని చెప్పి జనం అప్పుడు కూడా బాగా సాటిస్ఫై అవుతారు. అట్లేమి ఏమి ఇబ్బంది ఏం లేదులేండి. మీరు అలాగేమి తొందరపడి లేనిపోయిన ఇబ్బందులన్నీ ఏమి తెచ్చుకోకండి. జనం రిలాక్స్డ్గా ఉన్నారు, ఎవరికి ఏమి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఏ నెలకు, రెండు నెలలకు, మూడు నెలలకు ఒకటి ఏదైనా వాళ్ళ ఘాటైన మసాలాలతో కూడిన ఏదైనా ఒకటి వచ్చేస్తుంటే దాన్ని చూసి మంచిగా దాని గురించి చర్చించుకుంటూ, దాన్ని చూసుకుంటూ, నాలుగు మాటలు అనుకుంటూ, రకరకాలుగా ఆనందించుకుంటూ మంచిగా సంతోషాన్ని పొందుతూ ఉంటారు. ఇవి ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళకు వచ్చిన నష్టమేమీ లేదులేండి. లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారు కదా ఇంతకుముందు చాలాసార్లు అన్నట్లు, అది కూడా మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లోనే ఆ సారి ఎక్కువ అంటారు. ఆయన అన్నట్లు ఏ వాళ్ళని బిచ్చగాళ్ళని చేస్తారా ఏంది పథకాల పేరుతో అని చెప్పి అన్నారు కదా. మీరు బిచ్చగాళ్ళని చేయకుండా ఎన్ని సంవత్సరాలు ఎన్ని నెలలు పథకాలు ఇవ్వకుండా పొడిగించుకుంటూ పోతే అంత వాళ్ళ ఆత్మగౌరవాన్ని నిలబెట్టినట్లు అని చెప్పి గర్వంగా ఫీల్ అవ్వాలి సార్. ఏం అమలు చేయక్కర్లే, ఏం చూసుకోవచ్చు తర్వాత నిదానంగా. ఏమంత ఇబ్బంది వచ్చింది ఇప్పుడు?